హలో ఎవ్రీవన్, నేను మీ Kalyani. Welcome back to our channel Kalyanisfamilyvlogs. ఈరోజు నేను మరొక మంచి Sweet రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, చూడడానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఎన్ని వెరైటీస్ తిన్నా ఫైనల్గా ఒక డిజర్ట్ తినందే మన మీల్ అయితే కంప్లీట్ అవ్వదు కదా. ఇదే రెస్టారెంట్స్లో అయితే ఈ డిజర్ట్ చాలా కాస్ట్లీగా అనిపిస్తుంది, కానీ ఇంట్లో మనం సింపుల్ ingredientsతో తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీనికోసం ఏమేం కావాలో ముందు చూసేద్దామా. ఇప్పుడైతే మనకి సీతాఫల్ సీజన్ నడుస్తుందని చెప్పి నేను దీనిని సీతాఫల్ ఫ్లేవర్లో కూడా ట్రై చేశాను, అది కూడా చాలా బాగుంది. దీనికోసం బాగా మెత్తగా పండిన 2 సీతాఫలాలను అయితే తీసుకొని వాటి పైన ఉండే గ్రీన్ కలర్ తొక్క మొత్తాన్ని రిమూవ్ చేసి ఆ లోపల ఉండే గుజ్జును తీసుకోవాలి. దాని నుంచి ఇప్పుడు ఆ సీడ్స్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. నేనైతే దానికోసం ఇలా తీసుకున్న గుజ్జు మొత్తాన్ని ఒక స్ట్రెయినర్లో వేసి దాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఆ గుజ్జంతా కిందకి వచ్చేస్తుంది, సీడ్స్ అన్ని పైన ఉండిపోతాయి. లేదంటే చాపర్లో వేసుకున్నా లేదా మిక్సీ పట్టుకున్నా ఎవరికి ఎలా ఈజీగా అనిపిస్తే అలా ఈ సీడ్స్ని రిమూవ్ చేసుకుని పల్ప్ని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న పల్ప్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ పైన పెట్టి కొంచెం స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకొని అవసరమైతే షుగర్ని వేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పాలు కూడా యాడ్ చేసి కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా వచ్చే వరకు చేసుకొని దానిని పక్కన పెట్టి చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం కస్టర్డ్ పౌడర్ని కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తెలుసు కదా, పాలు మరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్ని అందులో వేసుకొని టేస్ట్కి సరిపడా షుగర్ని వేసి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా వచ్చిన తర్వాత ఆ కస్టర్డ్ని కూడా పక్కన పెట్టుకొని ఈ రెండు కూడా బాగా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ Sweet ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాక్స్ని అయితే తీసుకోవాలి. కొంచెం లోతుగా ఉండే బాక్స్ని తీసుకొని దాంట్లో మనం ఇలా బ్రెడ్ స్లైసెస్ని అయితే అరేంజ్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ మనం సాఫ్ట్గా ఇంకా స్వీట్గా ఉండే నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకున్నాను. మీకు ఏ బ్రెడ్ అవైలబుల్గా ఉంటే దానిని తీసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ అయితే కొంచెం Sweet అనేది హార్డ్గా ఉంటుంది, సో వైట్ బ్రెడ్నే ప్రిఫర్ చేసుకోండి. ఇక్కడ మనకి బాక్స్ సైజుకి సరిపడా బ్రెడ్ స్లైసెస్ని అయితే ఇలా కట్ చేసుకొని అరేంజ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని లేయర్స్ లాగా ఇలా ఆ స్లైస్ పైన వేసుకోవాలి. ఇలా స్లైసులు పెట్టిన తర్వాత ఆ స్లైస్ కొంచెం సాఫ్ట్గా ఉండటానికి పైన కొంచెం పంచదార కలుపుకున్న పాలను కూడా యాడ్ చేసుకుని ఇలా ఒక్కొక్క లేయర్గా వీటిని ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక బాక్స్కి ఓన్లీ కస్టర్డ్నే యూస్ చేశాను. చూస్తున్నారు కదా, ఇలా 2 లేయర్స్ ఆఫ్ బ్రెడ్ పెట్టుకొని 2 లేయర్స్ ఇలా కస్టర్డ్స్ని వేసుకొని పైన ఫైనల్గా ఇలా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మరొక డెకరేషన్ కోసం అయితే వీటిని వేస్తున్నాను. వీటిని చూసి అందరూ చెర్రీస్ అనుకున్నారు, అంటే తినే వరకు కూడా వాళ్ళకి కూడా తెలియలేదనమాట. ఇవి మినీ గులాబ్ జామున్స్, చిన్న సైజ్ గులాబ్ జామున్స్ అనమాట. ఇవి కొత్తగా ఇక్కడ స్వీట్ షాప్ ఓపెన్ చేశారు కదా, అక్కడైతే దొరికాయి. నేనైతే వాటిని తెచ్చి ఇలా డెకరేషన్ కోసమని వీటిని యూస్ చేశాను. చూస్తున్నారు కదా, వీటిని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత స్వీట్ లుక్ కూడా చాలా మారిపోయింది. అంతేకాకుండా పిల్లలందరూ చెర్రీస్ చెర్రీస్ అనుకొని వాటిని స్వీట్ ఇచ్చిన వెంటనే చెర్రీస్ అని నోట్లో వేసుకున్నారు, కానీ అది చెర్రీ అయితే కాదు. మనం ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత దానిని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అంటే దీన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం లంచ్ చేసిన తర్వాత బాక్స్ని బయటకు తీసి చక్కగా పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రాసెస్ అంటే సీతాఫల్ ఫ్లేవర్తో చేసింది చూస్తున్నారు కదా, దీనికి కూడా సేమ్ అలాగే బ్రెడ్ స్లైస్ పెట్టుకొని కొంచెం పాలతో దానిని స్లైస్ని తడుపుకున్న తర్వాత పైన కస్టర్డ్ వేసుకొని ఇలా ఒక లేయరు సీతాఫల్ గుజ్జునైతే వేసుకోవాలి. వేసుకొని పైన కొంచెం కండెన్స్డ్ మిల్క్ కానీ లేదంటే పాల మేగడ ఉంటుంది కదా క్రీము, ఆ దానిని ఏదైనా వేసుకొని మళ్ళీ ఫైనల్గా మనకి కస్టర్డ్ని వేసుకొని దీనిపైన కూడా ఇలా కట్ చేసుకున్న ఈ మినీ గులాబ్ జామున్ పీసెస్ని అయితే అరేంజ్ చేసుకున్నాను. రెండు బాక్సెస్ని కూడా క్లోజ్ చేసుకుని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పిల్లలందరూ కూడా స్వీట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి చెప్పేశాను, ఎవరు ఫాస్ట్గా లంచ్ చేసి వస్తే వాళ్ళకే ఫస్ట్ స్వీట్ ఇస్తాను అని చెప్పాను. వాళ్ళైతే ఫటాఫట్ కిందకి వెళ్ళి బాగా వెంటనే లంచ్ చేసేసి 1 అవర్ అయిపోయింది, ఇంకా స్వీట్ ఇచ్చేయనేసి అయితే వచ్చారు. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న స్వీట్ని తీసుకొచ్చి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. చూస్తున్నారు కదా, మరి మన ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీ అందరికీ బాగా నచ్చిందా? అయితే మరి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? లేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kalyanisfamilyvlogs. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తా. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thank you. Bye bye.